Praise the Lord, friends, fans, brothers and sisters. మీలో కొంతమంది షాకింగ్ న్యూస్ కొన్ని గంటల క్రిందట చూశారు. కొన్ని ఛానల్స్ అయితే ka paul అరెస్ట్ అని చెప్తున్నారు. నేను అమెరికాలో నుండి మీతో మాట్లాడుతున్నాను. కొంతమంది తెలుగు మిత్రులు కూడా ఈ వీక్లో నన్ను కలవడం జరిగింది. అమెరికన్స్, ఆఫ్రికన్ లీడర్స్ సమ్మిట్ మీటింగ్లో ప్లాన్లో ఉన్నాం, జరుగుతున్నాయి. Last month Nigeria, Europe, Middle East వెళ్ళడం జరిగింది. నవంబర్ నుండి జూలై 3 వరకు ఇండియాలో ఉన్నాను. ఎలక్షన్ అయిన 2-3 నెలలు కూడా ఇంపార్టెంట్ పీస్ మిషన్లు, charity works, prayer meetings, pastors meetings, gospel meetings జరగాలి కనుక మీరు చూశారు నైజీరియాలో వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ నైజీరియా కూడా ఆ ఫోటో ఎందుకు పెట్టానంటే కొంతమందికి అర్థం అవని వారికి అర్థం అవడం కొరకు ఆ మీటింగ్ అటెండ్ అవ్వడం, ఏదో చూపించుకోవడం కాదు. అనేక సంవత్సరాలు ఎవరి ఫోటోలు నేను చూపించలా, ఎంతమంది ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు వచ్చినా. ఇప్పుడు ఈ మీడియా మిత్రులు కొంతమంది చాలా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, ఓన్లీ రేటింగ్స్ కొరకు నన్ను వాడుకొని నా ముఖం చూపించి, నా వాయిస్ చూపించి. ఇంత ఘోరమైన మీడియా ఉంటుందని ఎక్కడ ప్రపంచంలో ఎక్కడా లేదు. అలాగా మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉండడం చాలా విచారం. ఇండియాలోనే వరస్ట్గా ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల మీడియా. మీరు చూడండి టీవీల్లో ఏదో నేను కొత్తగా ఏదో మర్డర్ చేసేసి పాలు దొరికిపోయాడు, అడ్డంగా దొరికిపోయాడు అని ఒకడు హెడ్లైన్ పెట్టాడు బుర్రలైనాడు. ఇంకొకడు పాల్ అరెస్ట్ అని హెడ్లైన్ పెట్టాడు. అరే నేను అమెరికాలో ఉన్నాను, వారంట్ అయింది. ఎందుకు? నెలకు 3 డేట్లు ఇస్తారు. ఆ 3 డేట్లో ఒకటి అటెండ్ అవ్వకపోయినా వారంట్ అవుద్ది, దాన్ని రికాల్ చేయించుకుంటారు. ఆ మాత్రం తెలివితేటలు మన తెలుగు ప్రజలకు లేవా? ఈ మీడియా వాళ్ళు రేటింగ్ కొరకు, స్పైసీ చేయడం కొరకు రకరకాలుగా. అందుకే ఈ మధ్యన ఒక పెద్ద ఛానల్ CEO ఆయన్ని ఎక్స్పోజ్ చేసి ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు మీడియా మిత్రులందరినీ ఆయన హెచ్చరించాడు. అంతకుముందు ఆయనకు తెలియదు పాపం ఇది ఎంత కష్టపడుతుంది అన్నది. ప్రజలు గుర్తించవలసింది ఏంటంటే మీకు సత్యం తెలుసు. మీలో అనేకులకు నా ప్రార్థనల ద్వారా, నా వాక్యం ద్వారా అనాథులకు, వితంతులకు సేవలు మన రాష్ట్రంలో, మన దేశంలో, ప్రపంచ దేశాలన్నింటిలో నేను చేసిన సేవలు దేవుని కృపను బట్టి, మీ ప్రార్థనలు బట్టి ఇప్పుడు జరుగుతున్నాయి సేవలు. అందుకే Middle East, Europe, Africa July 5 నుండి తిరగడం జరిగింది. ఇప్పుడు ఆగస్టులో అమెరికాలోనూ ఉన్నా. ఇక్కడ అనేక మీటింగులు, 7 రాష్ట్రాలు తిరిగి మీటింగ్స్ చేయడం జరిగింది. ఒక 20-30 మంది తెలుగు బ్రదర్స్ సిస్టర్స్ కూడా కలిశారు. సో ఒక చిన్న వారంట్ని రికాల్ చేసుకుంటారు. అక్కడ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అప్పటికీ మహబూబ్ నగర్లో చెప్తున్నాడు, ఏ వారంటు ఒకే ఒక కేసు చూసారా, ఒంగోలులో నన్ను అరెస్ట్ చేసి మహబూబ్ నగర్లో ఒక రాజకీయ కుట్రతో నన్ను యాడ్ చేశారు. మా అన్నయ్య చనిపోయిన 29 నెలలకు. అలాంటిది అప్పుడే నన్ను రాకుండా చేయడం కొరకు, ఎందుకు మంచి మంచి మీటింగులు జరిగిన కొరకు. గుర్తించండి, నాకు వ్యతిరేకంగా నిలబడిన రాజకీయ నాయకులు పవర్లో లేరు, లేదా భూమి మీదే లేరు. నేనైతే క్షమించినా దేవుడు క్షమించలేదు. టచ్ not the anointed అని ఉంది బైబిల్లో. Whom you bless they will be blessed, whom you curse they will be cursed. ప్రపంచంలో 700 కోట్ల మంది ఉన్నారు. నా బోర్డు మెంబర్లు MIJ Prakash vice president, Joshua secretary, John Elisha treasurer, Thomas. కొంతమంది ఎందుకు చనిపోయారు అంటే, ఎవరైతే దొంగ సంతకాలు పెట్టి నా చారిటీలన్నీ ట్రాన్స్ఫర్ చేసి సొంత బిజినెస్ చేసుకుందాం అనుకున్నారో, ఆంధ్ర, తెలంగాణ, మన ఇండియాలో ఉన్న చారిటీలు, వారందరూ భూమి మీద లేకుండా పోయారు. ఇన్వెస్టిగేషన్ చేయండి. అప్పుడు చెప్పాను నేను 2007, 8, 9లో నా సొంతానికి 1,00,000 రూపాయల ఆస్తి ప్రపంచంలో లేకుంటే, మొన్న నేను ఎంపీ నామినేషన్ వేసినప్పుడు నాకు క్రెడిట్ కార్డు అప్పు చూపించాను, దాదాపు 1,00,000 రూపాయలు. ప్రపంచంలో ఎక్కడ ఆస్తి లేదని అండర్ ఓత్ సర్టిఫై చేశాను. ఈనాడు రాజకీయ నాయకులకు వందలు వేలు కోట్లు, కొంతమందికి లక్షల కోట్లు ఉన్నాయి దోచుకునే డబ్బు. నేను కష్టపడి 1981 నుండి ఇద్దరు అనాథులతో, 20 మంది అనాథులతో, ఇద్దరు విడోస్తో, అలాంటిది 3,10,000 మంది అనాథులకు, 40 లక్షల వితంతువులకు, 155 దేశాల్లో ఉన్న పేద ప్రజలు, కోట్ల ప్రజలకు, దాదాపు 7 కోట్ల ప్రజల లైఫ్స్ ఇంపాక్ట్ అయ్యాయి.
గాస్పల్ ద్వారా అయితే 40 కోట్లు డైరెక్ట్గా అటెండ్ అయ్యారు. అలాంటిది మంచి చెప్తే చెప్పాలి కానీ మీడియా లేనిపోయిని సృష్టించి రకరకాలుగా చిత్రీకరించి రేటింగ్స్ పెంచుకొని హెడ్లైన్ పాల్ అరెస్ట్ అని చెప్పే మీడియా మిత్రులు ఒకసారి మీరు ఆలోచించరా? ఇది అవినీతి కాదా? దేవుని ఉగ్రత మీ మీదకి రాదా? మీరు కూడా కామన్ సెన్స్ లేకుండా ఇలా రిపోర్ట్ చేయడం మంచిదేనా? ఆలోచించండి, ఒక్కసారి అర్థం చేసుకోండి. 9 సంవత్సరాల క్రింద జరిగిన కేసు వారెంట్ ఇంతకుముందు అవ్వలేదా? రికాల్ చేసుకున్నాం, మరలా వారెంట్ అయితే రాజకీయ నాయకుల్లో కూడా కొంతమంది మా చారిటీ లాక్కోవాలని పర్సనల్ కుట్ర పని డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దేవుడు నాతో ఉన్నాడు, సత్యము నాతో ఉంది, ప్రజలు నాతో ఉన్నారు. ఎలక్షన్లకు వచ్చాను, క్యాంపెయిన్ చేశాను, ప్రేయర్ మీటింగ్స్ 7 పాస్టల్ మీటింగులు పెట్టాము. ప్రజలు 7 రోజులు, 10 రోజులు, 30 రోజుల్లో టైం సరిపోదు. దానికి ఈరోజు మన ఆంధ్రలో, తెలంగాణలో ముఖ్యమంత్రులు ఉన్నారు. వారిని అభివృద్ధి చేయాలి, దేవుడు వాళ్ళు వాడుకోవాలని మనం ప్రేయర్ చేయాలి, బ్లెస్సింగ్స్ ఇవ్వాలి, రాష్ట్రం బాగుపడాలి, నిరుద్యోగ సమస్య నిర్మూలన అవ్వాలి, రైతులకు, బీదలకు, యూత్కు మంచి జరగాలి. వాళ్ళు నేను క్రిటిసైజ్ చేయలేదే. దేశం బాగుపడాలని దేశ నాయకుల కొరకు ప్రేయర్ చేయాలి. దేవుని నిర్ణయం ఉండి నేను వచ్చానో లేదో నాకు తెలుసు, ఎలక్షన్లో ఎందుకు నిలబడ్డానో నాకు తెలుసు. దాని కొరకని ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేయడం ఆఫీసర్స్ కానీ, లేదా కొంతమంది, అతి కొంతమంది పోలీసులు కానీ, ముఖ్యంగా ఎక్కువ మీడియా మిత్రులు ఎక్కువ మంది ఈ అవినీతిని, ఈ ఫాల్స్ ఫేక్ న్యూస్ని ప్రమోట్ చేయడం. నేను బిగ్ బాస్లో వస్తున్నానని ఆ ఛానల్ పెద్ద ఆయనకి చెప్పాను, నేను రావట్లేదని. అది నా పేరు వాడుకొని కమర్షియల్ చేసుకోవడం, ఇంకోలా కమర్షియల్ చేసుకోండి. ఇంత అవినీతిని దిగజారిపోకండి. కామన్ సెన్స్. అందులో పెద్ద పెద్ద ఛానళ్ళు, ఈ TV9, NTV లాంటి ఛానళ్ళు కూడా అలాంటి ఇష్టం వచ్చినట్టు రిపోర్ట్ చేయడం చాలా విచారంగా ఉంది. So anyway, let's pray for them, God to forgive them, God to change their hearts, or they will face the wrath of God. Whoever is attacking, whether it is the politicians or Other leaders, other people. I'm not attacking them. When it comes to politics, we speak our differences. But is to develop or be a blessing for the country, for the nation, for the world. నేను ఫాల్స్ కేసులో ఉండిపోయి నా ప్రపంచ సువార్త సేవలన్నీ మానుకొని రాత్రి పగలు కోర్టుకి అటెండ్ అవుతామా? అది దేవుడు నన్ను అందుకు పిలిచాడా? ఎంత చక్కని మీటింగ్స్ జూలై ఆగస్టులో జరుగుతున్నాయి. I want to thank God and thank you all for prayers, sincere prayers. దైవజనులు మీ అందరికీ వాక్యం తెలుసు. నేను ఈ టైంలో ఎక్కువ మాట్లాడడానికి ఇష్టపడలేదు. Let us pray, let's expect great things. అయితే ఒక former supreme court retired judge ఒక మాట అన్నారు, మీడియా మిత్రుల గురించి మాట్లాడుతూ మధ్యన కేరళలో మఖాండే, చాలా ఎక్స్పీరియన్స్ మాట. ఈ 90% మీడియాని రెండు మూడు ఛానల్ తప్ప నేను నమ్మనే అని క్రిటిసిజం చేశాడు ఆయన. అంత పెద్ద ఆయన అట్లా మాట్లాడుతున్నారంటే కారణం ఏంటి? అందరూ మీడియా అమ్ముడుపోయారని. ఇంతమంది మీడియా మిత్రులు ఇంత దారుణంగా ప్రవర్తించడం అది షేమ్. ఒక స్టోరీ జరిగింది, అది ఇప్పుడు చెప్పడానికి టైం లేదు. ఒకరి ద్వారా జరిగిన స్టోరీ అతి త్వరలో చెప్పడం జరుగుతుంది. Anyway, God bless you all. See you again. Let's work together for the betterment of our nation, our states and our world. God bless you. See you again.